ఆంధ్రప్రదేశ్లో గత మూడు నాలుగు రోజులుగా ఒకటే సెన్సేషన్ ఏంటి అంటే అమరావతి రాజధాని. ఈ రాజధానికి సంబంధించి మరి దేనికి కొలువు అంటే దేవతల కొలువు అని చెప్పి సాక్షాత్తు సీఎం గారు చెబితే అలా కాదు వేశ్యలు ఉంటారు అని చెప్పేసి తాజాగా వస్తున్న ఆ వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యలు రేపిన దుమారం. సో ఈ నేపథ్యంలోనే ఆ డిబేట్ ఎవరైతే నిర్వహించారో హోస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు తాజాగా అరెస్ట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే కొమ్మినేని పైన కేసు రిజిస్టర్ చేసిన వారు ఎవరంటే kambhampati sirisha గారు మనతో పాటు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి. అలాగే ఉప్పాల లక్ష్మణ్ గారు రాజకీయ విశ్లేషకులు, కారుమంచి రమేష్ గారు వైసీపీ అధికార ప్రతినిధి. అందరికీ నమస్కారం అండి. శిరీష గారు నమస్తే.
నమస్తే అండి.
సో ఏదైతే ఆ వ్యాఖ్యలు ఉన్నాయో సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కృష్ణంరాజు ఆయన చేసిన వ్యాఖ్యలు, సో దాని తర్వాత జరిగిన పరిణామాలు ఇవన్నీ చూస్తూనే ఉన్నాం కదా. ఈ నేపథ్యంలోనే కొమ్మినేని ఈరోజు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఏంటి అంటే నేను ఎప్పుడు ఏమీ అనలేదు అని చెప్పేసి అంటున్నారు. అసలు ఆయన అన్నందుకు గాను అరెస్ట్ చేయలేదు, వాస్తవంగా వాటిని ఖండించలేదు అనేదే కదా భావన. ఏమంటారు?
అందరికీ నమస్కారం అండి.
ఎస్,
ఆయన అనలేదు అనేది కాదండి అక్కడ విషయం. అక్కడ మీరందరూ క్లియర్ గా చూసే ఉన్నారు, అందరికీ కళ్ళ కట్టినట్టు మీడియాలో కనిపిస్తూనే ఉన్నాయి. అక్కడ ఒక వేశ్యల రాజధాని, అక్కడ అందరూ వేశ్య వృత్తిలో ఉన్నారు, సెక్స్ వర్కర్స్ ఎక్కువగా ఉన్నారు అనే మాట చిన్న విషయంగా అనిపిస్తుందా అండి మీకు? ఆయనకి చిన్న విషయంగా అనిపిస్తుందా ఏండి? ఒక ఆడబిడ్డను పట్టుకొని వేసానంటే అది చిన్న విషయమా? మాకు హత్యతో సమానం అండి, మాకు ఆత్మహత్యతో సమానం, మాకు చావుతో సమానం.
చిన్న విషయం అని ఎవరన్నారు మేడం?
అది చిన్న ఆయన నేను అలా అనలేదు. ఆయన ఏమన్నారు పక్కన ఆయన, అమరావతి దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని, అలా అనకూడదు, అక్కడ మొత్తం కూడా వేశ్యలు ఎక్కువ ఉన్నారు, సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారు, వన్ ఫిఫ్టీన్ రిహాబిలేషన్ సెంటర్స్ నడుస్తున్నాయి, వాళ్ళకి మెడిసిన్ ఇస్తున్నారు, ఆ అక్కడ వేశ్యలకి కేంద్రంగా మారింది అన్నట్టుగా వేశ్యల రాజధాని అని కూడా ఆయన మెన్షన్ చేసినప్పుడు ఈయన నవ్వుకుంటూ అవునవును అది కరెక్టే, కానీ మనం మిమ్మల్ని ఏమైనా ట్రోల్ చేస్తారేమోనని చెప్పి మాట్లాడారు. కరెక్టే అనే మాట అర్థం ఏంటండి? ఏం చెప్పాలండి? అన్న అన్న వ్యక్తి వచ్చి బయటకు వచ్చి నేను అలా అనలేదు, డెబ్బై సంవత్సరాలు ఏ మా మనుషులు మా రైతులు పదహారు వందల ముప్పై రోజుల పైగా ఉద్యమం చేస్తూ వీళ్ళు మాట్లాడి విచక్షణ రహితంగా వీళ్ళు మాట్లాడిన మాటలకి తట్టుకోలేక గుండెలు ఆగిపోతే, రెండు వందల పైగా గుండెలు ఆగిపోతే, అందులో కురు వృద్ధులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, వయసు వాళ్ళు ఉన్నారు, ముప్పై సంవత్సరాలు ఉన్నారు, అరవై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు ఉన్నారు. ఆ రోజు కనిపించలేదా వయసు? పోనీ ఈ మాట అన్నప్పుడు ఆయన వయసు ఇప్పుడు చెప్పాడు కదా, ఏ అంత వయసు వచ్చినోడు తప్పు అలా మాట్లాడకూడదు ఆడబిడ్డలను అని అంటాం తెలీదా?
అవును,
ఏ మా పిల్లలకు పెళ్లిళ్ళు ఎలా అవుతాయి రేపు?
కరెక్ట్, ఖండించాలి.
రేపు మా పిల్లలకి పెళ్లిళ్ళు ఎలాగవుతాయి? మాకు మా మా ఆడబిడ్డల కాపురాలు నిలుస్తాయా? పక్క రాష్ట్రం వాళ్ళు కాదు, పక్క వేరే ప్రాంతం వాళ్ళు మమ్మల్ని ఆహ్వానిస్తారా? ఎవరండి ఎయిడ్స్ పేషెంట్లు అని చెప్పి వెలివేసిన వెలివేసిన వాళ్ళు చూసినట్టు చూస్తారు. అలాంటప్పుడు ఇక్కడ ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, ఎస్ఆర్ఎం వీటి కాలేజెస్ ఉన్నాయి, స్టేట్ నలుమూలల నుండి వస్తున్నారు ఇక్కడికి.
అవును,
వాళ్ళకే సమాధానం చెప్తారండి? ఆ పిల్లలకి ఏందండి? ఆ పిల్లల భవిష్యత్తు ఏంటండి? అందరి మీద సెక్స్ వర్కర్సా? ఇక్కడున్న ఆడబిడ్డలు సెక్స్ వర్కర్సా? ఇదా మీ మీకున్న సంస్కారం? మీ మీ సంస్కారాన్ని ప్రతిసారి చూపిస్తూనే వచ్చారు. కానీ ఇప్పుడు మీరు చేసింది దారుణాతి దారుణ, క్షమించరాని నేరం. ఈ విషయంలో గనక మమ్మల్ని చెప్పాలనుకుంటే దానికోసం మేము ఎంతవరకు వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నామండి. ఏదైనా సరే ఒక సమస్య వచ్చింది అంటే దాన్ని ఖండించకపోవడం, దాన్ని అంతటితో తొదముట్టించకపోవడం వల్లనే అమరావతి ఉద్యమం చేశారు కదా అహింసాయుత మార్గంలో. ఇప్పుడు ఈ మాట అన్నా కానీ ఏం చేస్తారులే అని చెప్పి మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరండి? నా దళిత బిడ్డలు. అక్కడ అమరావతి ప్రాంతం రిజర్వ్డ్ నియోజకవర్గం, చుట్టూ ఉన్న నాలుగు నియోజకవర్గాలు రిజర్వ్డ్, ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు. ఏ దళితులంటే అంత చిన్న చూపా మీకు? ఇష్టారాజ్యంగా మాట్లాడతారా?
అది ఒక దళితులనే కాదులేండి, ఒక సామాజిక వర్గ పరంగా కాదు, కానీ మహిళలను ఉద్దేశించి అనటం అనేది మాత్రం చాలా దారుణం.
ప్రత్యేకించి చెప్పక్కర్లేదండి, ఆ ప్రాంతంలో ఉన్నది దళిత మహిళలం.
అయితే మీ
మేము అసలే అణగారిన వర్గం. మమ్మల్ని ఇంకా వేసాలంటే మేము ఏ విధంగా తట్టుకోవాలండి? ఎవరండి మమ్మల్ని రానిచ్చేది? మా పిల్లలకు పెళ్లిళ్ళు ఎలా అవుతాయండి? మా పిల్లల భవిష్యత్తుకి భరోసా ఏంటండి? ఏమిస్తారు ఆయన చెప్పమనండి. ఒక మాట అన్నారు, వెళ్ళిపోయారు. ఈయన కూర్చొని అవును అది కరెక్ట్ అని చెప్తున్నారు. అంటే ఈయన అన్నట్లే కదా, ఎలా సమర్థిస్తారు మీరు?
సో మీ డిమాండ్ ఏంటంటారు?
ఖచ్చితంగా కేఎస్ఆర్ గారి మీద అలాగే కృష్ణరాజు గారి మీద చర్యలు తీసుకోవాలి. వేరే ఏ ఛానల్లో కూడాను ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. ఇలా సంఘ సంఘ విద్రోహ శక్తులండి వీళ్ళు, వీళ్ళని ఎంకరేజ్ చేయకూడదు. అలాగే ఆడవాళ్ళ మాన ప్రాణాలకు ఇబ్బంది కలిగించే ఈ వ్యక్తులను వెలివేయాలి, బహిష్కరణ, మీడియా బహిష్కరణ చేయాలి. అలాగే సాక్షి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. ఇది ఒక్క రోజుతో జరుగుతున్నది కాదు. గత పది సంవత్సరాల నుండి అమరావతి మీద, అమరావతి రైతుల మీద, మహిళల మీద విషం చిమ్ముతూనే వస్తున్నారు. అన్ని భరించాం, ఆఖరికి వేసేలని అనిపించుకున్నాం. ఇంకేం కావాలండి? ఈ దీని వెనకాల జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ భారతీ రెడ్డి గారి హస్తం ఉన్నది. ఖచ్చితంగా సాక్షి ఛానల్ బ్యాన్ చేయాల్సిందే. అదర్వైజ్ మా మాన ప్రాణాలకు రక్షణ లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు మమ్మల్ని మానసిక హత్య చేస్తున్నారు.
వాళ్ళ హస్తం ఉందని మీరు ఎలా చెప్పగలరు శిరీష గారు? జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు హస్తం ఉందని మీరు ఎలా చెప్పగలరు?
ఏ పది సంవత్సరాల నుండి ఎందుకు ఖండించలేదండి? అమరావతి ప్రాంతం మీద, అమరావతి మహిళల మీద వెచ్చల విడిగా వాళ్ళు దాడులకి వేరే వేరే ప్రాంతం నుండి పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చి కూర్చోబెట్టి మా మీద దాడులు చేశారు కానీ ఎక్కడ ఖండించలేదు. ఇదే వ్యాఖ్యలు, ఈ వేసే అనే పదం ఇప్పుడు వచ్చింది. కానీ గతంలో బేబక్కలు అన్నారు, కోకాపేట ఆంటీస్ అన్నారు, అమరావతి రైతులు పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు, పట్టు చీరలు కట్టు ఏ పట్టు చీర కట్టుకోకూడదండి అమరావతి రైతు?
ఆ ఒక ఒక ఒక్క సామాజిక వర్గం కమ్మరావతి ఉందన్నారు, భ్రమరావతి అన్నారు, ఇంకొకటి అన్నారు, ఇంకో ఏ మాట అనలేదండి. కుక్కలతో పోల్చారు. ఏ రోజన్నా ఖండించారండి? అంటే ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టే కదా అవన్నీ దాటేసుకొని ఈ రోజు అమరావతి ప్రాంతంలో వేశ్యలు ఉన్నారు, వేశ్యా వృత్తి, సెక్స్ వర్కర్స్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళు కొనసాగుతున్నారని చెప్పారు. ఇంకేం చెప్పాలండి? ఇంకెంతకు మించిన దారుణమైన మాట ఏముంటదండి?
ఒక ఒక నిమిషం మేడం, ఒక నిమిషం, నేను రమేష్ గారితో మాట్లాడి ఆ తర్వాత మీ దగ్గరికి వస్తాను. రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి ప్రసాద్ గారు, మీకు ప్యానల్లో ఉన్న సభ్యులకు అలాగే aadhan టీవీ ప్రేక్షకులందరికీ గుడ్ ఈవినింగ్ అండి.
సార్, ఏదైతే మరి మీ సాక్షి ఛానల్లోనే ఈ విధమైన పరిస్థితి, సో దాన్ని మీరు అసలు ఎలా చూస్తున్నారు
సార్? ఇప్పుడు ప్రసాద్ గారు, మొట్టమొదటి రోజు మొన్న ఏడో తారీఖు రోజునే ఈ ఇష్యూ వచ్చిన రోజున నేను డిబేట్కి వెళ్ళిన ఛానల్లో క్లియర్గా చెప్పడం జరిగింది.
సార్?
అలా మాట్లాడటం అనేది తప్పు. ఎవరు మాట్లాడినా, అది కృష్ణరాజు గారు మాట్లాడినా, నేను మాట్లాడినా, లేకపోతే మీరు మాట్లాడినా, మరొకరు మాట్లాడినా ఒక ప్రాంతాన్ని పట్టుకుని వేశ్యల రాజధాని అని మాట్లాడటం అనేది తప్పు అని చెప్పి క్లియర్గా మేమందరం కూడా ఖండించడం జరిగింది. ఆ తర్వాత కూడా
మీరందరూ మీరందరూ అంటే ఎవరెవరండి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరైతే డిబేట్లకు వచ్చామో ప్రతి ఛానల్లోనూ ఎవరైతే అధికార ప్రతినిధులుగా డిబేట్లకు వచ్చామో మేమందరం కూడా ఆ మాట కృష్ణరాజు గారు మాట్లాడటం తప్పు అని చెప్పి మేమందరం క్లియర్గా, అది పార్టీ ఆదేశాలు లేకుండా మేమెవరం ఖండించాం కదండి. పార్టీ నుంచి పార్టీ స్టాండ్ తీసుకునే కదా మేమందరం కూడా ఖండిస్తాం.
ఓకే,
ఖచ్చితంగా పార్టీ
పార్టీ హైకమాండ్లు ఎవరైనా ఖండించారా?
సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఖండించారు, రాష్ట్ర కోఆర్డినేటర్ అయినా అలా మాట్లాడటం తప్పని చెప్పారు. అలాగే పార్టీలో మాజీ మంత్రులు కానీ వాళ్ళందరూ కూడా ఖండించడం జరిగింది. ఎవరు ఖండించలేదు, అందరూ కూడా ఖండించారు. ఇక్కడ
ఆయన వ్యక్తిగత కాదు కాదు రమేష్ గారు, ఆయన వ్యక్తిగతంగా మాట్లాడారు అని చెప్పేసి అంటున్నారు, కానీ మీడియా పరంగా ఆ ప్రోగ్రామ్ హోస్ట్ అయినటువంటి కొమ్మినేని గారి నుంచి ఏమైనా మాట్లాడారా?
సార్ ఇప్పుడు సాక్షి ఛానల్ ఖండించింది ఏంటంటే, ఎనలిస్ట్గా వచ్చి అతను వ్యక్తిగతంగా మాట్లాడిన మాటలకి పార్టీకి ఎలా ఆపాదిస్తారు అని చెప్పి మేము మాట్లాడాం. అలాగే సాక్షి ఛానల్ కూడా ఎనలిస్ట్గా వచ్చి అతను లైవ్ ఛానల్లో మాట్లాడాడు, మాట్లాడిన దానికి యాజమాన్యానికి ఎలా ఆపాదిస్తారు, అతను మాట్లాడింది తప్పు కాబట్టి మేము దాన్ని సమర్థించట్లేదు, మేము కూడా అతని మాటల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెప్పి సాక్షి యాజమాన్యం కూడా ఖండించింది. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే రాజకీయ, ఇప్పుడు అలా మాట్లాడటం తప్పు, ఎవరూ కాదను, ఎవరైనా సరే ఒక ప్రాంతాన్ని పట్టుకుని వేశ్యల రాజధాని అని మాట్లాడటం తప్పు అనేది క్లియర్ కట్గా అందరం చెప్తున్నాం. కానీ దాన్ని విపరీతంగా అప్పుడు నిజంగా కేసు పెట్టారు సురేష్ గారు. ఆ కేసు పరంగా చట్టపరంగా ఎలాంటి ఇది తీసుకోవాల్సిన చర్యలు ఉంటే అలా చర్యలు తీసుకుంటారు. కానీ దాన్ని పార్టీకి ముడిపెట్టి సాక్షి ఛానల్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి భార్య గారు భారతీ రెడ్డి గారు మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు భారతీ రెడ్డి గారే చేపించారు అని ఈ విధంగా కట్టుకథలు అల్లి చెప్పడం అనేది తప్పు.
బాధ్యత లేదా అండి? భారతీ రెడ్డి గారికి బాధ్యత లేదా?
సురేష్ గారు సురేష్ గారు
అమరావతి గతంలో సీఎం సీఎం గారి వైఫ్ పక్కనే కోత పెడుతుంది.
మీరు మాట్లాడినంతసేపు నేను విన్నాను.
అమరావతి మహిళలకి ఏ రోజైనా ఏ రోజైనా ఒక్క రోజు ఒక్క ఓదార్పు ఉందండి?
ఒక